హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్క బేబీ మందార మీ అందరూ గుర్తుపెట్టుంటారు. అయితే దీనికి విశేషం ఏంటంటే చూడండి, ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ చీమలు తిరుగుతున్నాయి చూసారా. దీనికి కండ చీమలు, కొండ చీమలు, నల్ల చీమలు, పెద్ద చీమలు అంటారు. ఇవి తిరుగుతున్నాయంటే మనం వెంటనే అబ్జర్వ్ చేయాలండి. ఎందువల్ల తిరిగాయి ఈ చీమలు అంటే చూడండి, ఫుల్గా దీనికి మిల్లీ బగ్ బగ్సే చూసారా, మిల్లీ బగ్స్. దానివల్ల ఆ మిల్లీ బగ్స్ తినడానికని ఈ చీమలు వస్తాయండి. చీమలు వచ్చి ఏం చేస్తుందంటే మొత్తం రసం పీల్చిస్తాయి, మొక్క చనిపోతుంది. దానివల్ల ఇగో చూసారా, చూసారా అగో తిరుగుతున్నాయి. ఇదంతా మిల్లి చిన్న చిన్న వచ్చాయి కదండి, ఇవన్నీ చిన్న చిన్నవి. వీటి కోసమని నల్ల చీమలు తిరుగుతున్నాయి. మనం వెంటనే వీటికి చూసి చేత్తోటి ఫస్ట్ చేత్తో నలిపేయాలండి. తర్వాత నెక్స్ట్ ఏమో నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, తప్పకుండా పోతాయండి. అది evening time neem oil spray చేయాలి, మార్నింగ్ చేయకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి ఎలా పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతుందో చూసారా. ఇవి వెంటనే తీయాలండి. చీమలు ఉన్నాయంటే దానికి మిల్లీ బగ్స్ వచ్చాయని అర్థం. ఓకే అండి, బాయ్.